ఈరోజు చాలా శుభదినం. శ్రీ బాల వీరాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తాదులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, పెద్దలు మల్లికార్జున శర్మ గారికి, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మహిళలకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా రాబోయే రోజులలో నందికొట్కూరు నుంచి తలముడిపి వరకంటే ఇది ఒక హనుమాన్ జంక్షన్ మాదిరే తయారవుతుంది. ఎందుకంటే వీపనగండ్ల దగ్గర ఒక విగ్రహం ఉంది, మిడుతూరు మండల ముఖద్వారమైనటువంటి చెన్నకేశ్వర స్వామి గుడి దగ్గర ఒక ఆర్చి పెట్టారు, స్టాచ్యూ పెట్టినారు, ఇక్కడ ఒక గుడి పెట్టారు చెరుకుచెల్లబాట దగ్గర, అలాగే మన తలముడిపి దగ్గర కూడా ఒక విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రాబోయే రోజుల్లో ఇది ఒక హనుమాన్ జంక్షన్, ఎక్కడైనా వెళ్తే ఇక్కడంతా కూడా హనుమాన్ ఒక విగ్రహాలు కనపడతాయని చెప్పేసి రోలపాడు మన బరక సంజయ్ రాయుడు అందరూ కూడా ఇక్కడే ఈ మండలంలోనే కొలువైనటువంటి తరుణం చూస్తున్నాం. ముఖ్యంగా బజారి గారు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ఒక ప్రాంతంలో, ఈ ప్రాంతంలో ఆయన వివాహం చేసుకున్నందుకు వారి గుర్తుగా ఇక్కడ ఉన్నటువంటి ఎప్పుడో వెలిసినటువంటి బాలవీరాంజనేయ స్వామిని గుర్తు పెట్టుకొని ఏదైనా ఒక సంకల్పం ఉండి దీన్ని గుడిగా నిర్మించాలని చెప్పేసి ఆయన తలంచినందుకు వారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వారు అడిగినటువంటి ఇందాక గౌరవనీయులు పెద్దలు మాండ్ర శివానంద రెడ్డి సార్ గారు చెప్పారు, వారికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము అందించడానికి సిద్ధంగా ఉంటాం. అలాగే ముఖ్యంగా ఇందాక పెద్దలు ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ వీరం మన నాగేశ్వర రెడ్డి గారు అన్నారు, ఇక్కడ ఉన్నటువంటి బోర్లో సరిగా వాటర్ తాగడానికి సరిగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నట్లుందని చెప్పారు. రేపు ఒక వారం లోపల ఇక్కడ ఒక బోర్ వేయించడానికి కూడా మన ప్రభుత్వం తరఫున సిద్ధం చేశాం. ఖచ్చితంగా ఒక వారం రోజుల లోపల బోర్ వేపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా భక్తాదులకు కావాల్సింది ఇక్కడికి వచ్చినటువంటి వాళ్లకు నీటి సౌకర్యం ఉండాలా, అలాగే అన్నదానానికి సత్రానికి రేపు నాడు కావాలంటే కూడా ఒక నీటి వసతి ఉంటేనే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇక్కడ ఒక బోర్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే వారు చేపట్టినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి మా ప్రభుత్వం నుంచి ఏ సహాయ సహకారాలు కావాలన్నా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున కావాలంటే కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే పెద్దలకు తెలుసు, ఆగమన శాస్త్రం ప్రకారం ఉన్నటువంటి గుళ్ళకంతటి కూడా ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి ఇవాళ జీవోలు తీసుకొచ్చి దాన్ని డెవలప్మెంట్ చేసే కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చుడుతున్నాం. అలాగే ఒక ఏదైనా సరే ధ్యాన మందిరానికి సంబంధించినటువంటిది, ఎందుకంటే అన్నదానం పెట్టుకుంటున్నారు కాబట్టి ఒక ధ్యాన మందిరానికి సంబంధించినటువంటి కూడా పెద్దలు మల్లికార్జున శర్మ గారు సూచిస్తే దాన్ని చేయడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే గుళ్ళు కట్టాలనే ఒక సంకల్పం అంటే ఆయన పొందినటువంటి, అంటే భగవంతుడు ఆయన కల్పించినటువంటి తపన కావచ్చు, అదే కావచ్చు. ఉదాహరణకు నేను ఒకటి చెప్తా. నా జీవితంలో నన్ను మాండ్ర శివానంద రెడ్డి సార్ ఎమ్మెల్యే చేసిన తర్వాత నా ఊర్లో రామాలయం నిర్మించాలని చెప్పేసి తలంచి నేను ఎవరిని కూడా అడగకుండా, సార్ కూడా చెప్పకుండా ఆ గుడిని నిర్మాణం 43 లక్షలతో ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించి చేపట్టడం జరుగుతుంది. అది కూడా ఒక సంవత్సరం లోపలనే కంప్లీట్ చేయాలని చెప్పేసి తలంచుతున్నాం. కాబట్టి దయచేసి పెద్దలు ఎప్పుడైనా సరే మీకు వీలున్నప్పుడు మల్లికార్జున శర్మ గారు అంటే ఒక ప్రభుత్వ ఉత్తర్వుల మేరకే దాన్ని నిర్మిస్తున్నాం. ఎప్పుడైనా మీకు వీలున్నప్పుడు ఒకసారి సందర్శిస్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా డిపార్ట్మెంట్ వ్యక్తి అయిన యాదవ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మల్లికార్జున్ గారికి, మన శాసనసభ్యులు గిత్తా జయసూర్య గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా ప్రాంతాల్లో గుళ్ళు కడుతూనే ఉంటారు, కానీ ఇప్పుడు మా ఊర్లోనే కట్టాము. దగ్గర దగ్గర 3-4 సంవత్సరాలు పట్టింది. ఈడ ఒకటే సంవత్సరంలో కట్టారంటే మొత్తానికి చాలా కృషి చేసినట్లే. బజార్ యాదవ్ ఆయన ఎంతో కష్టపడి అంత ప్లాన్ చేసేసేసుకొని టకటక కట్టడం జరిగింది. దగ్గర దగ్గర 70-80 లక్షలు ఖర్చు కూడా ఓ మాటలు కాదు. తన సొంతతో పాటు మంచి మనసున్న వాళ్ళు కూడా కొద్దిగా సాయం చేసినారన్నారు, కానీ మేజర్ పోర్షన్ అంతా ఆయన్నే ఖర్చు పెట్టినట్లుంది. ముఖ్యంగా ఎక్కడైనా సరే మంచి కార్యక్రమానికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అయితేనేముంది, మన ఎమ్మెల్యే అయితేనేమి, నేనైతేనేముంది, ఖచ్చితంగా అన్ని విధాల సహాయము అందిస్తాము. ముఖ్యంగా అన్నదాత సత్రానికి కూడా ఆయనకు ఏమేమి కావాలనో మనం ఖచ్చితంగా సహాయం అందిస్తాము. మంచి కార్యక్రమంలో అన్ని విధాలా ప్రోత్సహించడానికి ముందడుగే ఉంటాం కానీ ఎప్పటికైనా సరే. సో ఇంకా ఈ ఊర్లోనే ఇక్కడనే నేను చూస్తుండగానే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా మిడ్తూరు ఆర్చ్ ప్లస్ విగ్రహం కూడా స్థాపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వచ్చినాకనే అది కూడా ఓపెనింగ్ అయినట్టుంది. సో ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఏవైనా సరే మంచి కార్యక్రమాలకు తెలుగుదేశం పార్టీ అన్ని విధాలా సహకరిస్తుంది. మన స్థానిక నాయకులు కూడా అన్ని విధాలా సహకరిస్తారని మనవి చేస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.